సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తిరుపతిలో అక్రమ కట్టడాలపై మున్సిపల్ శాఖ కొరడా జిలిపిస్తోంది. ఇవాళ ఉదయం నుంచి కూడా తిరుపతి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేసే పనిలో బిజీ బిజీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, ఏదైతే షాపులు ముందు ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలను జేసీబీ సాయంతో తొలగిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే గత ప్రభుత్వంలో అనధికారికంగా కొన్ని నిర్మాణాలు చేపట్టారు. దాంతోపాటు కూడా షాపులకి ముందరగా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ పైన ఏదైతే ఉంటుందో అక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా ఏర్పాటు చేశారు. సో అవన్నీ కూడా ప్లాట్ఫామ్ కిందకు వస్తుంది. సో కాబట్టి దాన్ని తొలగించాలని చెప్పి కూడా మున్సిపల్ శాఖ అధికారులు అనేక సార్లు కూడా వాళ్ళని హెచ్చరించారు. కాకపోతే వాళ్ళు వినిపించుకోనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉదయం నుంచి కూడా భారీ ఎత్తున పోలీస్ బెటాలియన్తో ఇవన్నింటినీ కూడా కూల్చే పనిలో బిజీ బిజీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అంటే కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత నుంచి కూడా ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో వాటన్నిటిని కూడా తొలగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి మొత్తం కూడా తొలగించాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు అందినటువంటి నేపథ్యంలోనే దానికి సంబంధించి తిరుపతికి రైల్వే స్టేషన్ ఆపోజిట్ లో ఉన్నటువంటి ఈ యొక్క హోటల్స్ మొత్తం కూడా కూల్చివేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అంటే హోటల్స్ ముందు చాలా వరకు కూడా ఆ ఒక్క ప్లాట్ఫామ్ పైన ఫుడ్ కోర్ట్స్ ఏర్పాటు చేశారు. దాంతోపాటు కూడా కొన్ని బోర్డ్స్ ఏర్పాటు చేశారు. కొన్ని చైర్స్ వేసి అక్కడ కూర్చొని తినే విధంగా కూడా ఏర్పాట్లు చేసుకున్నారు. సో ఈ క్రమంలోనే కంప్లీట్ గా ట్రాఫిక్ కి కొంత అంతరాయం ఏర్పడమే కాకుండా రోడ్డు మొత్తం కూడా ఆక్రమించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇవాళ ఉదయం నుంచి కూడా మున్సిపల్ శాఖ అధికారులు దానికి సంబంధించి చర్యలు అయితే ప్రారంభించారని చెప్పుకోవచ్చు. భారీ ఎత్తున పోలీస్ బెటాలియన్తో ఇక్కడికి చేరుకొని ఈ యొక్క షాపులు ముందున్నటువంటి అనధికారిక మొత్తం వస్తువులన్నీ కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కంప్లీట్ గా ఇక్కడ ఉన్నటువంటి భారీ గ్రిల్స్ తో పాటు ఉన్నటువంటి బోర్డ్స్, అదేవిధంగా ఫుడ్ కోర్ట్స్ కి సంబంధించినటువంటి అన్ని కూడా తొలగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో చూస్తున్నాం, tirupati railway station కి ఆపోజిట్ లో ఉన్నటువంటి కంప్లీట్ గా షాపుల ముందున్నటువంటి దాదాపు 50 మీటర్లకు సంబంధించినటువంటి మొత్తం రోడ్డును మొత్తం ఆక్యుపై చేసినటువంటి వాటిని అన్నింటినీ కూడా కూల్చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు సిపిఐ నేతలు ఉన్నారు. సార్, ఏం చెప్తారు? పోయిన గవర్నమెంట్ లో నిర్మాణాలకి పూర్తిగా కూడా అనుమతులు ఇచ్చారు. సో ఆ కారణంగానే మేము పెట్టుకున్నాం, ఎక్కడ కూడా రూల్స్ అతిక్రమించలేదని చెప్పి కూడా అక్కడ ఉన్నటువంటి వారు చెప్తున్నారు. ఏం చెప్తారు?
గతంలో 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారం వచ్చిన తక్షణమే ఇక్కడ ఇదే దందాలో మొత్తం కూడా అంతా రోడ్ల మీద ఉండేటివన్నీ కూడా కొట్టేసి అన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. ఏమంటే రోడ్డు ఆక్రమించినారని చెప్పేసి, రోడ్డు ఆక్రమించి రోడ్డులో ఉన్నటువంటి బంకులు కావచ్చు, లేకపోతే ఇలాంటి రోడ్డు ఆక్రమించడానికి సిపిఐ స్వాగతిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళని తీసేయడానికి స్వాగతిస్తున్నాం. ఆక్రమణలో ఉండే వాళ్ళు మొత్తం కూడా తీసేయాలి. అయితే దీన్ని మళ్ళా బేస్ చేసుకొని గతంలో వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది దందాలు డబ్బులు తీసుకొని మళ్ళా పెట్టించినారు. ఇప్పుడు మళ్ళా టీడీపీలో ఉన్నటువంటి కొంతమంది దందాలకు రెడీ అయిపోయారు. దీనికి ఉదాహరణ తోపుడు బండ్ల వాళ్ళ దగ్గర కూడా రోజుకు 1000 రూపాయల లెక్కనంత గతంలో వైసీపీ వాళ్ళు తీస్తూ ఉంటే ఇప్పుడు వాళ్ళ పీరియడ్ అయిపోయింది, తెలుగుదేశం అధికారం వచ్చింది కాబట్టి ఆ 1000 రూపాయలు మాకేయండి అని తిరుపతిలో చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంటెలిజెన్స్ తెలుసు, పోలీసులు తెలుసు, మున్సిపల్ కమిషనర్కి తెలుసు, అందరికీ తెలుసు, కార్పొరేషన్ కమిషనర్కి అందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి దందాలన్నీ కూడా మాని రోడ్డు ఎవరైతే ఆక్రమించినారో అవన్నీ కూడా తీసేసి భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా తిరుపతి శాసనసభ్యులు కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి కార్పొరేషన్ కమిషనర్ కావచ్చు, అందరూ కూడా పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. ఏదైతే ప్రభుత్వం లైసెన్సులు ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో ఫుట్పాత్ పైన వ్యాపారం చేసుకున్నటువంటి, రోడ్ల మీద వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళు జోలికి వస్తే మాత్రం కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ సహించదు, పోరాటానికి పూనుకుంటాము. మీరు వాళ్ళకు రెడ్ జోను, అంబర్ జోన్ అని చెప్పేసి అని మీరు సర్వే చేసి కమిషనర్ ఇచ్చినటువంటి గుర్తింపు కార్డులు అవి కూడా తీసేయాలని చెప్పేసి ఈవేళ కొంతమంది పథకం పడతా ఉన్నారు. అది తీసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ దగ్గర దందాలు వసూలు చేయాలనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి రోడ్ల పైన ఇట్లా ఆక్రమించి రోడ్లను మొత్తం కూడా ఇబ్బంది పెట్టించి ఆక్రమించి తొలగిస్తా ఉన్నటువంటి కమిషనర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సంఘటన జరగకుండా అధికార పార్టీ నాయకులు లొంగకుండా గట్టిగా ఉంటే ఆ కమిషనర్కు, కార్పొరేషన్ కమిషనర్ కూడా కమ్యూనిస్ట్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మొదట్లో ఇటువంటి నిర్మాణాలు కానీ లేదంటే త్వరితగతిన ఈ యొక్క చర్యలు అనేది చేస్తూ ఉంటారు. కానీ దాని తర్వాత అది యథామామూలుగా మళ్ళీ వాళ్ళు పెట్టించే ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉంటుంది. సో ఈసారి కూడా అలా జరిగితే ఎలా ఉంటుంది సిపిఐ యాక్షన్?
మేము చెప్పేది అదే. ఇప్పుడు ఏదైతే అత్యవసరమైన చర్యలు తీసుకున్నారో, ఆక్రమణకు గురైనటువంటి కూడా తొలగిస్తున్నారో, దీన్ని కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఏఐటీసీగా స్వాగతిస్తున్నాం. నిజమైనటువంటి దీన్ని ఎక్కడైతే ఆక్రమణ గురైందో దాన్ని తొలగించండి. కానీ దీని ఆశ తీసుకొని మళ్ళీ వచ్చేవాళ్ళు దీన్ని కొనసాగించే పద్ధతిని ఫుల్ స్టాప్ పెడితే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా అనేది తెలుస్తుంది. ఇంకోటి ఏంటి, గతంలో ఉండేటువంటి ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఫుట్పాత్ మీద సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, ఫుట్పాత్ మీద వ్యాపారం చేసే వాళ్ళకి జీవనోపాధి కల్పించాలని చెప్పి ఉంది, చట్టమే ఉంది. 2014లో చట్టం చేయబడింది. ఆ చట్టం అనుకూలంగా ఇప్పుడైతే రోడ్డు మీద వ్యాపారాలు చేస్తున్నారు వాళ్ళందరూ కూడా అదేవిధంగా కొనసాగించుకునే పద్ధతిలో చేయాలి. ఎందుకంటే తెల్లవారితో వస్తారు, వ్యాపారాలు చేసుకుంటే సాయంకాలం ఇంటికి వెళ్ళిపోతారు, శాశ్వతంగా ఉండదు. గత ప్రభుత్వాలను కూడా శాశ్వతమైన బంకులు అరేంజ్ చేసి దందా చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఆ దిశగా పాల్గొనకుండా ఏదైతే ఫుట్పాత్లు ఆక్రమణ ఉందో తొలగించండి, నిజమైన పేదవాళ్ళకి సహకరించండి, ఇట్లాంటి దందాలకి ఫుల్ స్టాప్ పెట్టమని చెప్పి సిపిఐగా మేము కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సో అక్రమ కట్టడాలను కూల్చివేయడం పట్ల సిపిఐ స్వాగతిస్తోంది.
దీనికి సంబంధించి మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా వాళ్ళు డిమాండ్ వినిపిస్తున్నారు. ఎందుకంటే ఏ ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పటికీ కూడా ఇటువంటి అక్రమ నిర్మాణాలు మేము కూలుస్తున్నాము, ఇటువంటి ఫుట్పాత్ల పైన ఉన్నటువంటి వాటిని తొలగిస్తున్నామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా మళ్ళీ యథాప్రకారం వాటన్నింటినీ కూడా నిర్మించుకునేందుకు అనుమతులు ఇస్తున్నారు. కాబట్టి ఈసారైనా కూడా దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి కూడా సిపిఐ కోరుతుంది. అయితే ఉదయం నుంచి కూడా ఈ చర్యలు అయితే ప్రారంభించింది. తిరుపతిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఎదుటే కాకుండా తిరుపతిలో చాలా వరకు ప్రధాన కూడల్లో ఉన్నటువంటి, ప్రధాన మార్గాల్లో ఉన్నటువంటి ఈ ఒక ఫుట్పాత్ల పైన అనధికారికంగా నిర్మించినటువంటి నిర్మాణాలను తొలగించే ప్రక్రియ మాత్రం మున్సిపల్ శాఖ తీవ్రతరం చేసిందని చెప్పుకోవచ్చు. మిగతా వాళ్ళందరికీ కూడా నోటీసులు జారీ చేశారు. సకాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి వాళ్ళు తొలగించకపోతే మాత్రం ఇలా బుల్డోజర్లతో నేరుగా వచ్చి తొలగిస్తామని చెప్పి కూడా మున్సిపల్ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.